శ్రీమాత్రే నమః. శివాయ గురవే నమః. ఈరోజు మనం భగవద్గీత అధ్యాయం ఒకటి పద్దెనిమిదవ శ్లోకం గురించి తెలుసుకుందాము. ఈ శ్లోకం మనకు ధర్మం యొక్క బాధ్యత మరియు సంకల్పంపై చాలా లోతైన పాఠం నేర్పిస్తుంది. భగవద్గీతలోని ఒకటవ అధ్యాయము పద్దెనిమిదవ శ్లోకం ఒకసారి చూద్దాము. ద్రుపదో ద్రౌపదేయాశ్చ సర్వసః పృథివీపతే సౌభద్రశ్చ మహాబాహుః శంఖానద్ముక్ పృథక్ పృథక్. అంటే కురుక్షేత్ర సంగ్రామం ఆరంభానికి ముందు పాండవ సైన్యం నుండి శంఖనాదాలు ఎలా వెలువడ్డాయో వివరిస్తుంది. ఈ ఈ శ్లోకంలో ద్రుపదుడు ఇంకా ద్రౌపది కుమారులు, వీరిని ఉపపాండవులు అని కూడా అంటారు. మహాబాహుడైన అభిమన్యుడు, ఈయన సుభద్ర కుమారుడు, తమ తమ శంఖాలను వేరువేరుగా పూరించారని చెప్పబడింది. ఈ శ్లోకం మన నిత్య జీవితంలో ఎలా అన్వయించుకోవచ్చో ఒకసారి చూద్దాము. సంకల్పం, సంసిద్ధత గురించి. శంఖనాదం అనేది ఒక ముఖ్యమైన ప్రకటన, యుద్ధానికి సంసిద్ధతను తెలియజేస్తుంది. మన నిత్య జీవితంలో కూడా మనం ఏదైనా లక్ష్యాన్ని సాధించటానికి లేదా ఒక సవాలును ఎదుర్కోవడానికి ముందు మన మనసులో ఒక బలమైన సంకల్పాన్ని ప్రకటించుకోవాలి. ఆ సంకల్పం మనకు స్పష్టమైన మార్గాన్ని, దృఢత్వాన్ని ఇస్తుంది. వ్యక్తిగత కృషి ఇంకా బాధ్యత. పృథక్ పృథక్ అంటే వేరు వేరుగా అని అర్థం. ధర్మస్థాపన అనే మహత్తర కార్యంలో ప్రతి ఒక్కరూ తమ వంతు పాత్రను పోషించారు, తమ శంఖాన్ని తామే పూరించారు. అలాగే మన ఆధ్యాత్మిక ప్రయాణంలో లేదా వ్యక్తిగత అభివృద్ధిలో మన కృషి, మన బాధ్యత మనదే. ఇతరుల సహాయం ఉన్నప్పటికీ అంతిమంగా మనం మన స్వంత ప్రయత్నంతోనే ముందుకు సాగాలి. ఆత్మవిశ్వాసము ఇంకా ధైర్యం. యుద్ధభూమిలో శంఖనాదం శత్రువులకు భయాన్ని కలిగించి స్వీయ సైన్యానికి ధైర్యాన్ని ఇస్తుంది. మన జీవితంలో వచ్చే కష్టాలు, సవాళ్ళు మన అంతర్గత శత్రువు లాంటివి. వాటిని ఎదుర్కొనేటప్పుడు మన ఆత్మవిశ్వాసము, ధైర్యము అనే శంఖాన్ని పూరించి అవి మనల్ని భయపెట్టకుండా చూసుకోవాలి. ధర్మానికి కట్టుబడి ఉండటం. పాండవులు ధర్మం వైపు నిలబడ్డారు. వారి శంఖనాదాలు ధర్మాన్ని నిలబెట్టాలనే వారి సంకల్పాన్ని తెలియజేశాయి. మన జీవితంలో కూడా మనం తీసుకునే ప్రతి నిర్ణయం, చేసే ప్రతి పని ధర్మానికి అనుగుణంగా ఉండేలా చూసుకోవాలి. మన అంతరాత్మ ధర్మ మార్గాన్ని అనుసరించమని చేసే ప్రేరణే మన నిజమైన శంఖనాదం. కాబట్టి ఈ శ్లోకం మనకు ప్రతి సవాలును ధైర్యంగా ఎదుర్కోవాలని, మన లక్ష్యాల పట్ల దృఢ సంకల్పంతో ఉండాలని, మరియు ధర్మ మార్గంలో వ్యక్తిగత బాధ్యతతో ముందుకు సాగాలని బోధిస్తుంది. మన అంతర్గత కురుక్షేత్రంలో అంటే మనలోని మంచి చెడు ఆలోచనల మధ్య సంఘర్షణ, ధర్మాన్ని నిలబెట్టడానికి మన సంకల్పాన్ని శంఖనాదం వలె ప్రకటించుకుందాం. భగవద్గీతలో ప్రతి శ్లోకం మన జీవితాన్ని మారుస్తుంది. తదుపరి శ్లోకంలో మళ్ళీ కలుద్దాం. శ్రీమాత్రే నమః. సర్వం శ్రీ లలితార్పణమస్తు.